హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ముగ్గు పిండి ఏం వాడుతున్నావు అక్క అని అడుగుతున్నారు కదా. ముగ్గు పిండి నేను అందరికీ స్పెషల్ ఏం లేదండి, అందరు వాడే ముగ్గే, రాయి ముగ్గే. అందులో కొంచెం బియ్యం పిండి కలపడం అంతే. అందులో ఏమన్నా రాళ్ళలా ఉంటే అవి తీసేసి వాడుకుంటే సరిపోతుంది. గిరికలోకి ఎక్కువ ముగ్గు తీసుకోకండి, కొంచెం ముగ్గు మాత్రమే తీసుకుంటే అన్ని హోల్స్లో నుంచి బయటకు వస్తుంది. ఎక్కువ ఎక్కువ తీసుకుంటే రాదు, అందులో నుంచి హోల్స్లో నుంచి ముగ్గు బయటికి రాదు. కొంచెం ముగ్గు పిండి తీసుకుంటే ఇట్లా చక్కగా వేసుకోవచ్చు. నీట్గా రావాలి అని అంటే కొంచెమే తీసుకోవాలి ముగ్గు, అంతే. రాకపోతే ముగ్గుని మళ్ళీ గిన్నెలో వేసుకొని మళ్ళీ కొత్తగా కొంచెం ముగ్గు తీసుకుంటే సరిపోతుంది. రావట్లేదు అని అంటే కొంచెం ప్రాక్టీస్ చేస్తే వస్తుంది, ఎవరికైనా వస్తుంది, రోజు వేస్తూ ఉంటే వస్తుంది. అట్లా అంతే, కొంచెం తీసుకోవాలి. కొంచెం తీసుకొని వేస్తే ముగ్గు మంచిగా వస్తుంది. లైన్స్ వేసుకోవచ్చు, ఇట్లా ఫ్లవర్స్ లాగా వేసుకోవచ్చు, ఎట్లయినా వేసుకోవచ్చు. మీరు ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. ముగ్గు స్పెషల్గా ఏం తెప్పించట్లేదు, ఎక్కడ అందరికీ దొరికే ముగ్గే అది. రాకపోతే అట్లా కొడితే సరిపోతుంది, దానికి ఏమైనా డస్ట్ ఏదైనా ఉంటే పోతుంది, అంతే. సింపుల్గా ఇట్లా ఎట్లా కావాలంటే అట్లా వేసుకోవచ్చు మనం ముగ్గులు, అంతే. ఏం స్పెషల్ లేదండి, అంత నార్మలే, మంచిగా వేసుకోవచ్చు. ఏదో సరదాగా అట్లా గిరక అని రాసిన నేను, అంటే ఈజీ ఎట్లయినా వేసుకోవచ్చు అని చెప్పేసి ఏదో అట్లా గీసేసిన. నే చూడండి, చూస్తే మీకు వస్తుంది, ఎవరికైనా వస్తుంది. గిరిక అంత పెద్ద ఏం కాదు. Thank you, thank you so much.